అట వైవస్వతుండును నైమిషారణ్యంబున సత్రయాగ దీక్షితుండయి ప్రాణిహింస సేయకుండుటంచేసి మానవులు అప్రాప్త మరణులై వర్తించుచున్న దాని సహింపనోపక ఇంద్రాదిదేవతలందరూ బ్రహ్మపాలికింజని భట్టారా మర్చులు అమర్చులై వర్తిల్లువారైన వారికిని మాకును విశేషం బెద్ది అని దుఃఖించిన అయ్యమరులకు అమరజ్యేష్ఠుండిట్లనియే. ఎంతకు కృతకార్యుండగు అంతకుడు ఈరు అంతకును భయం బందక నిశ్చింతముననుండు ఆతండంతమునొందించు తొంటి ఎట్టుల నరులన్. ఆ వైవస్వతు వీర్యము మీ వీర్యము దాల్చి సూర్యమిత తేజులు తారేవురుదయింతురు ఆతని కావించు విధానమునకు కారణమగుచున్ అనిన అమరపతి పురోగములైన అమరులెల్లా అమరాపగా సమీపంపున కుంజనునప్పుడు తత్సలిల మధ్యంబున ఒక్క కన్యక ఏడ్చుచున్న దాని కన్నీళ్లు కనక కమలంబులైనంజూచి వేల్పులున్ తానును విస్మయం బందీ ఇంద్రుండు అక్కన్యయొద్ద కుంజని ఏల ఏడ్చెదవు ఎందుల దానవనినా అని అడిగిన అది ఇంద్రునికిట్లనియే. నాదు రోదనంబు అన్ను నెరుంగక వలతయేని నన్ను ఎరుంగగ వలతయేని అమరవల్లభుండ నా పిరుందరమ్ము నావుడు అప్పుడౌ వనిత పజ్జనరిగే వాసవుండు. ఇట్ల కన్యక పిరుందనరుగువాడు ముందర హిమవదచల కందరారచిత రత్నవేదికాతలంబున సింహాసనాసీనుండయి వరుణ రూపంబున ఒక్క తరుణితో జూదంబాడుచున్న ఆదిదేవుంగని వరుణుండకా వగచి సురపతి కరం బలిగి ఇట్లనియే. అమిత స్థావర జంగమంబైన బ్రహ్మాండంబుదానంతయున్ మమతాగోచరము ఈ త్రిలోకములు అస్మద్బాహువజ్రానుపాల్యములు ఏ నింద్రుడా ఇట్టి నన్నురక లీలన్ జూదమాడంగ ఉత్తమ సింహాసనమెక్క నీకు జనునే దర్పించిన ముందటన్.
అనిన రుద్రుండలిగి రౌద్రాకారంబున వానింజూచి మదీయ క్రీడా రసభంగంబు చేసిన ఇద్దుర్మదుం పట్టి తెమ్మని అక్కన్యకన్ పంచిన. అప్పుడు దాని కరస్పర్శనంబున విచేష్టితుండయి మహీతలంబుపయిన్బడిన అయ్యింద్రునకు రుద్రుండిట్లనియే. గర్వించి పలికి తగు నీ గర్వము భుజవీర్యమును ప్రకాశంబుగ నీ పర్వత వివరము తెర్చి వివుర్వింపుము చూతమనిన గోత్రభిదుడు. హరువచనమున నా గిరిరాజ వివరంబు కరముల బట్టి చెచ్చర దినేశ చండమయూఖముల్ రెండు విధంబులైయుండంగదెర్చి ఆఖండలుండు తన ఎట్టి వారల ఘన శరీరుల అందు నలువుర అన్యుల వెలయదూచి ఏనిట్టు లేలకో ఏను ప్రకారంబులైతి నిందనుచు విస్మయము పొంది ఉన్న చూచి హరుడు గ్రన్ననయ్యంద్రులనే బురను మహానుభావమెసగ మనుజయోని పుట్టుడని పంచే గీర్వాణహితము సేయుకొంటె మదిదలంచి. వారలు ధర్మానిల చక్రాశ్వినులు తమకు నాధానకర్తలుగా ధర్మజ భీమార్జున నకుల సహదేవులై పుట్టిరి. మరి కమలభవ ప్రముఖ నిఖిల సురగణ ప్రార్థితుండయి నారాయణు సితాసిత కేశద్వయంబు బలదేవ వాసుదేవులై దేవహితార్థంబు ఉద్భవించిన అందు వాసుదేవుండు వారలకు కార్య సహాయుండయ్యే. అయ్యింద్రులకు ఏవురకును ఏకపత్నిగా తపంబు చేసి శ్రీమూర్తి అయిన యాజ్ఞసేని యజ్ఞవేదిన్ బుట్టే నమ్మవేని వీరల పూర్వదేహంబుల చూడుమని కృష్ణద్వైపాయనుండు ద్రుపదునకు దివ్య దృష్టి ఇచ్చి చూపిన.